ఇంతకీ ఈరోజు స్పెషల్ ఏంటి?
ఇంకేముంది, అందరికీ ఫేవరెట్ చేపల పులుసు.
స్టార్ట్ చేయి మరి.
సరే వచ్చేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఎందుకు?
ఇలా ఫ్రై చేసుకొని పులుసు పెట్టుకుంటే చేపలు విరిగిపోకుండా పులుసు మంచిగా వస్తుంది. అందుకనే ఫస్ట్ చేపల్ని లైట్గా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత అదే ఆయిల్లోని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటోని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటోస్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత అందులో సరిపడా కారం, సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని మనం హోమ్ మేడ్ గరం మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలోని మీకు చూపించేస్తాను. ఈ పేస్ట్ అంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ పులుసులోని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఈ చేపలు ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా కలపకుండా ఒక్కసారి జస్ట్ నార్మల్గా కలుపుకొని చక్కగా మూత పెట్టేసుకోవాలి. అంతే, ఒక్క టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చేపల పులుసు మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు అందులోని మనం కొంచెం కరివేపాకు అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఎంతో టేస్టీగా అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
కోసం ఏం చేస్తున్నావు మరి?
నీకోసం ఏం చేస్తున్నానో నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను.